ఒకటి కాదు, రెండు కాదు, యాభై రెండు సంవత్సరాల నిరీక్షణ మిత్రమా, యాభై రెండు సంవత్సరాల నిరీక్షణ. పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుంచి ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే మహిళలు అత్యున్నతమైన ప్రతిభ కనబరిచారు. మరి క్రికెట్ హిస్టరీలో భారతదేశానికి సంబంధించి వన్డే వరల్డ్ కప్ లో మొదటిసారిగా జయకేతనం ఎగరవేయడం జరుగుతూ ఉంది. మరి నువ్వు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏదయ్యానంటే, పోటీ పరీక్షల్లో ప్రిపేర్ అవుతున్నప్పుడు గుర్తుపెట్టుకో, పోటీ పరీక్షల్లో ఇదే మొదటి వన్డే ప్రపంచ కప్ మహిళలు గెలుపొందడం జరుగుతూ ఉంది. అయితే రాబోయేటటువంటి పరీక్షలను దృష్టిలో పెట్టుకుని చాలా జాగ్రత్తగా ఈ యొక్క కాన్సెప్ట్ అంతా కూడా నువ్వు నేర్చుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే గతంలో టీ ట్వంటీ వరల్డ్ కప్ గురించి చాలా ప్రశ్నలు వచ్చాయి. మహిళల టీ ట్వంటీ వరల్డ్ కప్ లో భారతదేశం ఇప్పటి వరకు కూడా ఒక్క కప్పు కూడా గెలుపొందలేదు. అయినా సరే టీ ట్వంటీ వరల్డ్ కప్ గురించి అనేక ప్రశ్నలు ఇక్కడ మనకి పేపర్లో రీసెంట్ గా పేపర్లో చూసుంటాం. మరి కాంపిటేటివ్ పరీక్షల్లో ఎలాంటి ప్రశ్నలు ఇవ్వచ్చు ఒకసారి మీరు గమనిస్తే, ఇటీవల మహిళల వన్డే వరల్డ్ కప్ జరిగింది కదా, క్రికెట్ వరల్డ్ కప్ జరిగింది కదా. అయితే ఇది ఎన్నివా క్రీడలు, ఏ దేశం ఆతిథ్యం ఇచ్చింది, ఇప్పటి వరకు భారతదేశం ఫైనల్లో ఎన్నిసార్లు తలపడింది, మరి భవిష్యత్తులో ఈ క్రీడలు ఎక్కడ జరుగుతాయి, మరి ఇక్కడ ఈ ఇరవై ఐదులో నిర్వహించేటటువంటి ఈ క్రీడలో భారత్తో పాటు ఇంకే దేశమైనా ఆతిథ్యం ఇచ్చిందా, ఇలాంటి ముఖ్యమైనటువంటి అంశాలన్నీ కూడా ఈ రోజు ఈ క్లాసులో పొందుపరచడం జరుగుతూ ఉంది. మిత్రమా గమనించో, ఇక రెండు నిమిషాలు నాతో పాటు నువ్వు ఉంటే ఖచ్చితంగా నీకు ఈ యొక్క ఏదైతే ఈ కాన్సెప్ట్ ఉందో వన్ డే వరల్డ్ కప్ గురించి వస్తుంది, ఖచ్చితంగా ప్రశ్న వస్తుంది. మరి రెండే రెండు నిమిషాలు నాతో పాటు ఉంటే ఖచ్చితంగా ఈ యొక్క ఏదైతే ఈ అంశం ఉందో ఈ అంశం గురించి క్లియర్ గా మనం మాట్లాడుకుందాం, నేర్చుకుందాం. ఒక్కసారి కాన్సెప్ట్ అక్కడ చూడు చూడు ఇక్కడ క్లాస్ లోకి వెళ్దాం ఒకసారి. ఇక I C C women's cricket world cup two thousand twenty five ఎలా ఎలా దీన్ని ఎదుర్కోవాలి, పోటీ పరీక్షల్లో ఎలా ఎదుర్కోవాలి, ఎలాంటి ప్రశ్నలు ఇస్తాడో ఒకసారి చూడు ఇక్కడ. రైట్, సో ఇక ఫస్ట్ మనం ఇవి ఎన్నివా క్రీడలు అని అడగచ్చు. ఇవి ఎన్నివా క్రీడలు అని అడిగితే పదమూడవ క్రీడలు. ఇవి ఎన్నివా క్రీడలు? పదమూడు పదమూడు పదమూడవ క్రీడలు ఇవి పదమూడవ క్రీడలు. మరి మొదటిసారిగా ఎప్పుడు నిర్వహించారు? మరి రీసెంట్ గా రెండు వేల ఇరవై ఐదులో భారతదేశం అలాగే శ్రీలంక రెండు కూడా రెండు దేశాలు కూడా దీనికి సంయుక్తంగా ఆతిథ్యం ఇచ్చాయి. మరి మొదటిసారిగా ఈ టోర్నీ ఎప్పుడు స్టార్ట్ చేశారు అని అంటే పంతొమ్మిది వందల డెబ్బై మూడులో స్టార్ట్ చేశారు. ఏ దేశంలో అయ్యానంటే ఇంగ్లాండ్ దేశంలో దీన్ని ఆతిథ్యం ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ ఈ women's world cricket world cup ఎక్కడ నిర్వహించారంటే ఇంగ్లాండ్ లో. ఎప్పుడయ్యానంటే పంతొమ్మిది వందల డెబ్బై మూడవ సంవత్సరంలో. రైట్, ఇక్కడ చూడు మరి యాభై రెండు సంవత్సరాలు యాభై రెండు సంవత్సరాలు నిరీక్షణ తర్వాత మళ్ళీ భారతదేశం తొలిసారిగా రెండు వేల ఇరవై ఐదులో ఈ ఉమెన్స్ వన్డే వరల్డ్ కప్ ని ఆ చేజిక్కించుకున్నది. మరి గమనించాలి మిత్రమా, ప్రశ్నలు వస్తాయి గమనించో మరి. రైట్, మరి గెలుపొందినటువంటి జట్లు అంటే ఇప్పటి వరకు కూడా ఈ పదమూడు సార్లు ఈ వన్డే మహిళల ప్రపంచ కప్ నిర్వహిస్తే ఇప్పటి వరకు గెలుపొందినటువంటి జట్లు ఏంటంటే నాలుగు నాలుగు జట్లు మాత్రమే ఇప్పటి వరకు కూడా ఈ వన్డే ప్రపంచ కప్ను గెలుపొందాయి. నాలుగు నాలుగు జట్లు. ఇక చూస్తే అవి వరుసగా Australia, England, New Zealand, India. ఈ నాలుగు జట్లు మాత్రమే ఇప్పటి వరకు కూడా వన్డే ప్రపంచ కప్ను తీసుకుపోయాయి. మరి ఇక్కడ గమనించినట్లయితే ఆస్ట్రేలియా ఏడు సార్లు వన్డే ప్రపంచ కప్, మహిళల వన్డే ప్రపంచ కప్ని గెలుపొందడం జరిగింది. అలాగే ఇంగ్లాండ్ నాలుగు సార్లు, ఇంగ్లాండ్ నాలుగు సార్లు, అలాగే న్యూజిలాండ్ ఒకసారి, న్యూజిలాండ్ ఒకసారి రెండు వేలు రెండు వేల సంవత్సరం న్యూజిలాండ్ ఒకసారి, ఇక ఇండియా తొలిసారి ఒకసారి నిర్వహించడం, ఒకసారి గెలుపొందడం జరుగుతూ ఉంది రీసెంట్ గా రెండు వేల ఇరవై ఐదు. గుర్తుపెట్టుకో మిత్రమా, గుర్తుపెట్టుకో. ఇక నెక్స్ట్ ఇంకా లోపలికి వెళ్దాం. ఇంకా లోపలికి వెళ్తే ఇక చూడు రెండు వేల ఇరవై ఐదు వరల్డ్ కప్ గురించి విశేషాలు ఏమున్నాయి. విశేషాలు అంటే ఈ టోర్నీ ఏ ఏ తేదీల మధ్య జరిగాయి, ఎప్పుడు ప్రారంభించారు అని అంటే సెప్టెంబర్ ముప్పయో తేదీ నుంచి నవంబర్ రెండవ తేదీ మధ్యన ఈ టోర్నీ అనేది మొన్న రీసెంట్ గా ఈ టోర్నీ నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఆతిథ్యం ఇచ్చినటువంటి దేశం ఏదంటే భారతదేశం. అలాగే భారత్తో పాటు శ్రీలంక కూడా దీన్ని ఆతిథ్యం ఇవ్వడం జరుగుతూ ఉంది. భారతదేశం ఆతిథ్యం ఇచ్చింది కదా, అయితే ఇది మొదటిసారి అంటే మొదటిసారి అయితే కాదు, నాలుగవసారి భారతదేశం ఆతిథ్యం ఇవ్వడం ఇది నాలుగవసారి. రెండు వేల ఇరవై ఐదులో నిర్వహించడం అనేది నాలుగవసారి. అంటే మొదటిసారి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, పంతొమ్మిది వందల తొంభై ఏడు, అలాగే రెండు వేల పదమూడు, ఇలా మూడు సార్లు గతంలో ఆతిథ్యం ఇచ్చింది భారత్. అలాగే ఇక నాలుగవసారి రెండు వేల ఇరవై ఐదులో కూడా దీన్ని ఆతిథ్యం ఇవ్వడం జరుగుతూ ఉంది. రైట్, ఇక నెక్స్ట్ మరి రీసెంట్ గా నిర్వహించినటువంటి రెండు వేల ఇరవై ఐదు మహిళల వన్డే వరల్డ్ కప్ ఏదైతే ఉందో ఈ వన్డే వరల్డ్ కప్ లో పాల్గొన్నటువంటి జట్లు మొత్తం ఎన్ని జట్లు తలపడ్డాయి అంటే ఎనిమిది జట్లు తలపడ్డాయి. ఎనిమిది జట్లు తలపడ్డాయి మొత్తం ఎనిమిది ఎనిమిది జట్లు. మరి మ్యాచ్లు ఎన్ని మ్యాచ్లు నిర్వహించారంటే మొత్తం ముప్పై ఒక్క మ్యాచ్లు నిర్వహించారు. మొత్తం ముప్పై ఒక్క మ్యాచ్లు నిర్వహించారు. భారత ఫైనల్కి వెళ్ళడం ఇది ఎన్నోసారి అని అంటారు. మరి రీసెంట్ గా ఫైనల్ ఆడింది సౌత్ ఆఫ్రికా దేశంతో. మరి మరి భారతదేశం గతంలో ఇలా వన్డే వరల్డ్ కప్ ఏదైతే ఉందో మహిళల వన్డే వరల్డ్ కప్ లో ఫైనల్లో ఆడడం ఎన్నోసారి అని అంటే ఇది మూడవసారి. ఇది మూడవసారి. గతంలో కూడా మనం చూసుకున్నట్లయితే రెండు వేల ఐదవ సంవత్సరంలో ఆస్ట్రేలియా దేశంతో ఫైనల్లో తలపడింది, పరాజయం పాలయం. అలాగే రెండు వేల పదిహేడులో ఇంగ్లాండ్తో కూడా మళ్ళీ ఫైనల్లో తలబడింది, అక్కడ కూడా పరాజయం పాలవడం జరుగుతుంది. ఇక మూడవసారి రెండు వేల ఇరవై ఐదులో ఫైనల్కి వెళ్ళడం సౌత్ ఆఫ్రికా చేతిలో మరి విజయకేతనం ఎగరవేయడం భారతదేశం మనం చూస్తూ ఉన్నాం. రైట్, ఇక్కడ సో భారతదేశం వరల్డ్ కప్ రైట్, ఇప్పటి వరకు భారతదేశం వరల్డ్ కప్ ఎన్నిసార్లు సాధించింది? అది పురుషులు అలాగే మహిళలు. సో మొత్తం ఈ వన్డే ప్రపంచ కప్, క్రికెట్ వన్డే ప్రపంచ కప్ ఎన్నిసార్లు గెలుపొందిందంటే మూడు సార్లు. మూడు సార్లు జాగ్రత్తగా చూడ, నేను ఓన్లీ మహిళల గురించి చెప్పట్లేదో, మూడు సార్లు గెలుపొందింది. ఇక్కడ చూసుకున్నట్లయితే పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరంలో కపిల్ దేవ్ సారథ్యంలో వన్డే ప్రపంచ కప్ మొదటిసారిగా భారతదేశానికి రావడం, తర్వాత మళ్ళీ రెండు వేల పదకొండవ సంవత్సరంలో మహేంద్ర సింగ్ ధోని నేతృత్వంలో మళ్ళీ కూడా మనకి వన్డే ప్రపంచ కప్ రావడం, అలాగే మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో మహిళల వన్డే ప్రపంచ కప్ దానికి సారథ్యం వహించినటువంటి జట్టు ఎవరైతే మనకి కెప్టెన్ అంటాం మనం, సారథి ఎవరంటే హర్మన్ ప్రీత్ కౌర్ అండి, హర్మన్ ప్రీత్ కౌర్. సో ఇక మూడు సార్లు కూడా మళ్ళీ మనకి భారతదేశం ఇప్పటి వరకు మూడు సార్లు ఈ యొక్క వన్డే ప్రపంచ కప్పుని గెలుపొందడం జరుగుతుంది మిత్రమా, గుర్తుపెట్టుకో. రైట్, సో ఇదంతా ఒక అంశం అయితే కనుక ఇప్పుడు మనం నేర్చుకోవాల్సినటువంటి ఇక్కడ ఒక అంశం కనబడుతుంది చూడండి. సో ఇది మనకి వన్డే వరల్డ్ కప్ కు సంబంధించి రీసెంట్ గా జరుగుతున్నటువంటి one day world cup final match కి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్. చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకో, బిట్టు వచ్చేటటువంటి అంశం అక్కడే ఉందో చూసుకో, బిట్టు వచ్చే అంశం ఎక్కడే ఉందో చూసుకో. ఇక నెక్స్ట్ ఇక Shafali Verma player of the match, player of the match మరి ఏదైతే మనం మ్యాన్ ఆఫ్ the match అంటాం, ప్లేయర్ ఆఫ్ the match, మరి ఆ యొక్క ఏదైతే లాస్ట్ ఫైనల్ మ్యాచ్ లో ఉత్తమమైన ప్రతిభ కనబరుస్తారో వాళ్ళకి player of the match award ఇస్తారు. ఎవరయ్యారంటే షఫాలి వర్మ. షఫాలి వర్మ మొత్తం ఎనభై ఏడు పరుగులు ఎనభై ఏడు పరుగులు చేసింది. అలాగే సో రెండు వికెట్లు కూడా పడగొట్టింది. మొత్తం ముప్పై ఆరు పరుగులు ఇచ్చి రెండు వికెట్లు కూడా పడగొట్టి ప్లేయర్ ఆఫ్ the match గా నిలవడం జరుగుతుంది. ఆఫ్ the tourney Deepti Sharma మొత్తం రెండు వందల పదిహేను పరుగులు చేసింది. అందులో ఇరవై రెండు వికెట్లు కూడా పడగొట్టడం జరుగుతూ ఉంది. Laura Wolvaardt, Laura Wolvaardt South Africa జట్టుకు మరి సారథ్యం వహించేటటువంటి మహిళా క్రీడాకారిణి లారా వాల్వర్ట్. మరి అత్యధిక పరుగులు వన్డే వరల్డ్ కప్ రెండు వేల ఇరవై ఐదులో అత్యధిక పరుగులు చేసినటువంటి క్రీడాకారిణి లారా వాల్వర్ట్ ఐదు వందల డెబ్బై ఒక్క పరుగులు చేసింది మొత్తం, గుర్తుపెట్టుకో. ఇక next Deepti Sharma India, Deepti Sharma India అత్యధిక వికెట్లు పడగొట్టినటువంటి క్రీడాకారిణి. రెండు వేల ఇరవై ఐదు మహిళల వన్డే వరల్డ్ కప్ లో అత్యధిక వికెట్లు పడగొట్టిన క్రీడాకారిణి దీప్తి శర్మ ఇరవై రెండు వికెట్లు పడగొట్టింది. రైట్, ఇక నెక్స్ట్ ప్రైజ్ మనీ, విజేతలకి ఎంత, రన్నర్కి ఎంత? విజేతలకు ఇచ్చేది ముప్పై ఏడు పాయింట్ మూడు కోట్ల రూపాయలు ఇక్కడ విజేతలకు ఇచ్చే ప్రైజ్ మనీ. అలాగే రన్నర్కి ఇచ్చేది ఇరవై కోట్ల రూపాయలు, ఇరవై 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 కోట్ల రూపాయలు రన్నర్కి ఇచ్చేటటువంటి ప్రైజ్ మనీ. ఇక నెక్స్ట్ సో ముఖ్య అతిథులు ఇక ఫైనల్ మ్యాచ్ నిర్వహించారు కదా రెండు వేల ఇరవై ఐదు వరల్డ్ కప్ మహిళల వరల్డ్ కప్ ఫైనల్ మ్యాచ్ లో ముఖ్య అతిథులుగా మనకి స్టేడియంలో కనువిందు చేసింది ఎవరయ్యానంటే సచిన్ తెండూల్కర్ గారు వచ్చారు, అలాగే రోహిత్ శర్మ గారు వచ్చారు, వీళ్ళిద్దరు కూడా క్రీడాకారులు. ఇక నెక్స్ట్ సునిధి చౌహాన్, ప్రముఖ గాయని ఎవరయ్యానంటే సునిధి చౌహాన్. ఫైనల్ మ్యాచ్ లో క్రీడాకారులందరినీ కూడా ఉత్తేజపరిచినందుకు ప్రముఖ క్రీడా గాయని ఎవరయ్యానంటే సునిధి చౌహాన్ వచ్చారు. అలాగే జనగణమన, మన జాతీయ గీతం జనగణమన కూడా తన గానంతో మరి ఇక్కడ ప్రేక్షకులందరినీ కూడా ఉర్రూతలూగించడం జరుగుతూ ఉంది. ఇక్కడ మనం చూస్తున్నాం సునిధి చౌహాన్, వీళ్ళందరూ కూడా ముఖ్య అతిథులుగా ఇక్కడ హాజరవ్వడం మనం చూసాం. రైట్, నెక్స్ట్ ఇక్కడ మీరు ఇంకోటి గుర్తుపెట్టుకోవాల్సింది, మరి ఈ యొక్క ఐసీసీ ఉమెన్స్ వరల్డ్ కప్ ఏదైతే ఉందో ఈ వరల్డ్ కప్ హిస్టరీలోనే మరి ప్రపంచ కప్ లో అత్యధిక పరుగులు చేసినటువంటి క్రీడాకారిణి ఎవరు? ఇక నేను ఇరవై ఐదు గురించి మాట్లాడట్లేదు, పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా మొత్తం వరల్డ్ కప్ లో అత్యధిక పరుగులు చేసిన క్రీడాకారిణి ఎవరయ్యానంటే డెబ్బీ హాక్లీ. డెబ్బీ హాక్లీ ఏ దేశస్తురాలయ్యానంటే ఆస్ట్రేలియా దేశానికి సంబంధించినటువంటి మహిళా క్రీడాకారిణి. మొత్తము ఒక వెయ్యి ఐదు వందల ఒక పరుగులు చేసింది ఈమె, ఒక వెయ్యి ఐదు వందల ఒక పరుగులు చేసింది. రైట్, ఇక నెక్స్ట్ అత్యధిక వికెట్లు, మరి వన్డే వరల్డ్ కప్ చరిత్రలో మొదటి నుంచి ఇప్పటి వరకు కూడా అత్యధిక వికెట్లు తీసింది ఎవరయ్యానంటే మరిజాన్ క్యాప్, సౌత్ ఆఫ్రికా. ఇప్పటికీ కూడా ప్రదర్శన కనబరుస్తూ ఉంది క్యాప్. సో మరిజాన్ కాప్ మొత్తం నలభై నాలుగు వికెట్లు పడగొట్టింది, నలభై నాలుగు వికెట్లు పడగొట్టింది. రీసెంట్ గా నిర్వహించేటటువంటి వరల్డ్ కప్ సంబంధించినటువంటి పూర్తి సమాచారం గుర్తుపెట్టుకో, ప్రశ్నలు ఏ రూపంలోనే రావచ్చో మిమ్మల్ని అందరినీ దృష్టిలో ఉంచుకుని మరి చక్కగా మరి భవిష్యత్తులో పరీక్షల్లో ఎలాంటి ప్రశ్నలు మనకి ఇవ్వచ్చు అనే అంశంపై ఈ వీడియో చేయడం జరుగుతూ ఉంది. సో ఎలాంటి మరిన్ని వీడియోలన్నీ కూడా మన ఛానల్లో అప్డేట్ చేయడం జరుగుతూ ఉంది. సో మళ్ళీ ఇంకొక సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.